తుల్యభాగా నది ఒడ్డున చిన భద్రాద్రి, konaseema ayodya అపర భద్రాద్రిగా ముద్దుగా పిలుచుకునే గొల్లల మామిడాడ కోదండ రామాలయం. ఆకాశానికి తాకాయ అనేంత ఎత్తైన గోపురాలు. ఇవి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలోనే కట్టారండోయ్. ఈ అంతస్తులుగా ఉన్న గోపురాలు మూడు వందల మెట్లు ఎక్కి గోపురాల పై అంతస్తుకు చేరి చూడచక్కటి పచ్చని పంట పొలాల గ్రామ సౌందర్యాన్ని మనం కూడా చూడవచ్చు. అది ఒక అద్భుతమైన వర్ణనాతీతమైన అనుభూతి. తూర్పు గోపురం నూట అరవై అడుగులు, పశ్చిమ గోపురం రెండు వందల అడుగులు. ఈ రెండు గోపురాలు మధ్యలోంచి చూస్తే పుష్పక విమానం ఆకారం. ఇక గోపురాల సౌందర్యమైతే రామాయణ, మహాభారత, భాగవత కథా దృశ్యాలను వర్ణించే విగ్రహాలతో చూడముచ్చటగా కనువిందు చేస్తాయి. ఈ గుడిలో గోపురాలు ఒక ప్రత్యేకత అయితే చూపులు తిప్పుకోలేనంత అందంతో ఉండే గర్భగుడి పైన అద్దాల మండపం మరొక ఎత్తు. ఆనాటి కాలంలో గొల్లలు ఎక్కువగా ఉండి మామిడి తోటలు ఎక్కువగా ఉండే వాడ కాస్త గొల్లల మామిడాడగా ప్రసిద్ధి చెందిందట. ఇక్కడ అంగరంగ వైభవంగా కొబ్బరి తోటల మధ్యలో ఊరంతా పండుగలా జరిగే శ్రీరామనవమి జీవితంలో ఒక్కసారైనా తప్పక చూసి తీరాల్సిందే. మరి మీరు ఎప్పుడు వెళ్తారు?